Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE 2025 అనేది మరి ఏ షిఫ్ట్ ఈజీగా రావచ్చు. మరి ఏప్రిల్ 2 నుంచి అయితే, ఏప్రిల్ 2 నుంచి అయితే మనకి మరి 8వ తారీఖు దాకా మరి ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి ఎప్పుడు ఏ షిఫ్ట్ ఈజీగా రావచ్చు, ఏ షిఫ్ట్ మరి 99% రావాలంటే ఈసారి ఎన్ని మార్క్స్ వస్తే ఏప్రిల్ సెషన్కి సంబంధించిన మరి అప్డేట్ అయితే మన దగ్గర ఉంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే, లాస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ ఎప్పుడు జరిగిందంటే ఏప్రిల్ 4 నుంచి మనకి ఏప్రిల్ 4 షిఫ్ట్ జరిగింది, ఏప్రిల్ 9 షిఫ్ట్ 2 జరిగింది. ఈసారి ఏంటంటే 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు, 5, 7, 7వ తారీఖులు, మొత్తం 8వ తారీఖు జరుగుతుంది. మొత్తము 9 షిఫ్టులు అయితే జరుగుతుంది. 5 డేస్లో 9 షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ జరగనుంది. మరి మార్నింగ్, ఈవినింగ్. ఈసారి మరి ఎప్పుడు ఏ విధంగా ఉండొచ్చు, మరి ఏ షిఫ్ట్ ఈజీగా వస్తుంది, ఏ షిఫ్ట్ టఫ్గా వస్తుంది అనే వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి అదేవిధంగా 99% రావాలంటే మీకు ఎన్ని మార్క్స్ ఈ షిఫ్ట్లో రావాలి? మరి మీకు 99 లాస్ట్ ఇయర్ స్టేటస్ ప్రకారం చూసినట్టయితే 99% JEE 2025 marks and easy, medium, A shift ఈజీగా ఉందంటే మార్నింగు ఏప్రిల్ 4 షిఫ్ట్ 196 మార్కులు వచ్చిన వాళ్ళకి 99% రావడం జరిగింది. 149 మార్క్స్ వస్తే 93% వచ్చింది. మరి ఏప్రిల్ 4 అయితే 200 మార్క్స్కి 99% వచ్చింది. మరి 128 మార్క్స్కి అయితే 93% వచ్చింది. డిఫికల్ట్ ఏప్రిల్ 5 షిఫ్ట్ 1 187 ఒక ఇది డిఫికల్ట్ పేపర్. ఎప్పుడైనా సరే మీరు డిఫికల్టీగా ఉందని ఇబ్బంది పడద్దు. డిఫికల్ట్ పేపర్లోనే మంచి పర్సంటైల్ వచ్చే అవకాశం ఉంది. 99%, 93% రావాలంటే 120 మార్క్స్. మరి అదేవిధంగా ఏప్రిల్ 5లో మీడియం జరిగింది, 210 మార్కులు వచ్చినా కానీ 99%. ఇక్కడ డిఫికల్టీ పేపర్కి మనకి ఫైనల్గా పర్సంటైల్ వచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, నాకు 300కి 250 మార్కులు వచ్చినాయి అనేది కాదమ్మా, మీకు పర్సంటైల్ వచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ చూడండి, ఏప్రిల్ 5లో 210 మార్కులకి 99% రావడం జరిగింది. ఇక్కడ 200 ఒక షిఫ్ట్లో అయితే 215కి 99% రావడం, ఇక్కడ 198కి 9. ఇక్కడ చూడండి, మరి ఏప్రిల్ 9 షిఫ్ట్ 1లో 186, 186కి 99% వచ్చింది. ఇక్కడ 97 మార్క్స్ వచ్చినా కానీ 93% వచ్చేసింది. ఇది మనకి ఎంత ఫైనల్గా ఏంటంటే ఎంత పర్సంటైల్ అని వచ్చిందనేది ఇంపార్టెంట్. అది ఈజీగా ఉందా, మీడియంగా ఉందా, డిఫికల్టీగా ఉన్నది అనేది ఇక్కడ డజంట్ మ్యాటరు. మరి మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారో మీ బూస్ట్ చేసుకోండి స్కోర్. ఇది సెకండ్ ఎగ్జామినేషను, మీకు ఆల్రెడీ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. జనవరి సెషన్లో ఏమేమి తప్పులు చేశారు, ఆ తప్పుల్ని మళ్ళీ రిపీట్ చేసుకోకుండా మిస్టేక్స్ని అవాయిడ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మిస్టేక్స్ని అవాయిడ్ చేయండి.
ఏం తప్పులు చేశారు ఒక్కసారి మిస్టేక్. మరి బూస్ట్ చేసుకుంటాక మీ స్కోర్ని బూస్ట్ ఏ విధంగా చేసుకోవాలంటే మీరు మీ పీవైక్యూలు ఎక్కువగా సాల్వ్ చేయండి, పీవైక్యూలు సాల్వ్ చేయండి, మాక్ టెస్టులు ఎక్కువ ప్రిపేర్ అవ్వండి, మాక్ టెస్టులు. మరి అదేవిధంగా మెయిన్ ఇంపార్టెంట్ అంటే రివిజన్ మాత్రం, జస్ట్ షార్ట్ నోట్స్ రివిజన్ చేసుకోండి, షార్ట్ నోట్స్ రివిజన్ చేసుకోండి, రివిజన్ మాత్రమే. ఇంతంత పెద్ద పెద్ద పుస్తకాలు వేసుకుని ఇప్పుడు ప్రిపేర్ అయ్యే సీన్ లేదు, ఎవరికీ లేదు, అంత సీన్ లేదు. పెద్ద పెద్ద పుస్తకాలు తీసుకుని మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇంత పెద్ద పెద్ద బుక్స్ వేసుకుని అంత లేదు. ఇంతకుముందు ఇది ఎవరైతే మరి ఏప్రిల్ సెషన్లో ఎవరి స్కోర్ అయితే బూస్ట్ అయ్యిద్దంటే అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఈ 3 నెలల్లో ఎవరైతే కష్టపడి చదివి కొద్దిగా జస్ట్ స్కోర్ మిస్ అవుతారో 85%, 95, 90%లో ఆగిపోతారు, వాళ్ళ స్కోర్ మాత్రమే బూస్ట్ అయిద్దమ్మా. మరి అక్టోబరు, నవంబరు, డిసెంబర్లో ఎవరైతే ప్రిపేర్ కాకుండా మరి అప్పుడు స్కోర్ రాలేదు, ఇప్పుడు స్కోర్ రాదు, వాళ్ళకి ఇప్పుడు స్కోర్ రాదు. నేను డ్యామ్ షూర్గా చెప్తున్నాను. ఎందుకంటే అప్పుడు ప్రిపేర్ అయిన వాళ్ళకి అక్టోబరు, నవంబర్, డిసెంబరు, జనవరిలో ఎవరైతే ప్రిపేర్ అయ్యి వాళ్ళ స్కోరు 85%, గ్రేటర్ దెన్ 85% పైన ఉన్న వాళ్ళకే ఈసారి బూస్టింగ్ వచ్చే అవకాశం ఉంది, అది మాత్రం షూర్. సార్ మాకు 50% వచ్చింది సార్ అంటారు కొంతమంది స్టూడెంట్. మీకు రాదు. మీరు డైరెక్ట్గా tgeapcet కానీ apeapcet కానీ రాసుకుంటే మంచిది. ఎందుకంటే మిమ్మల్ని తక్కువ చేయాలనే ఉద్దేశం నాకు లేదు, కానీ ఉన్న పరిస్థితి అలాంటిది, పరిస్థితి అలాంటిది. మరి ఏం చదవకుండా కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కానీ వాళ్ళు చెప్తారు, మరి 3 డేస్ చెప్తే 3 డేస్ చదివితే మీకు 99%, 4 డేస్ చదివితే మీకు 99%. ఇవన్నీ బుల్షిట్ అమ్మా, ఇవన్నీ ఏమి నమ్మొద్దు. మీరు జరగాల్సిన పని చూడండి, జరగాల్సిన పని ఎంసెట్ మరి తక్కువ పర్సంటైల్ ఎవరికైతే 76% కంటే తక్కువ, మరి ఎవరికైతే 50%, ఎవరికైతే 80%కి అయితే తక్కువ వచ్చిందో వాళ్ళు మాత్రమే వాళ్ళు ఎంసెట్ రాసుకుంటే ఇబ్బంది లేదు. ఎంసెట్లో డ్యామ్ షూర్గా మరి తెలంగాణలో కూడా ఈసారి కాంపిటీషన్ చాలా తగ్గిపోయింది, అందరికీ సీట్స్ వస్తాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కాంపిటీషన్ లేదు, అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణకి వెళ్ళరు, తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళరు. కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి సీట్స్ వస్తాయి డ్యామ్ షూర్గా. ఈ ఐఐటీలు మరి jee విషయంలోకి వచ్చేసరికి సీట్ రేషియో 1, ఒకరికి ముగ్గురు ప్రిపేర్ అయితే ఒకరికే వస్తుందమ్మా డ్యామ్ షూర్గా. ఈ ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, జిఎఫ్టీ కానీ మనకి మంచి కాలేజీలు రావటం అనేది ఇంపార్టెంట్. సపోజు మీరు ఎన్ఐటి ఏదో టైర్ 3 కాలేజీ మేఘాలయ, నాగాల్యాండ్, సిక్కిం, మిజోరాం ఇవి చేరే కంటే ఇక్కడ మరి తెలంగాణలో మంచి టాప్ కాలేజీలు ఉన్నాయి. మరి సిబిఐటి ఉంది, వాసవి ఉంది, అది ప్రైవేట్లో. మరి గవర్నమెంట్లో వచ్చేసి యూనివర్సిటీలో జేఎన్టీ హైదరాబాద్ ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. ఈ మంచి మంచి ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశాను దీని గురించి. మనం ఎక్కువ మరి ఆల్రెడీ చెప్పాను ఎన్ని మార్క్స్ వస్తే మీకు మరి ఇక్కడ ఈ కాలేజీలో సీట్ రావటం అయితే జరుగుతుందో ఆల్రెడీ వీడియో కూడా చేయటం అయితే జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మనకి మీకు బూస్టింగ్ అవ్వాలంటే ముందు రివిజన్ చేయండి. అది ఒక్కటే, రివిజన్ చేయాలి. సిలబస్ మొత్తం రివిజన్ చేయాలి. ఒక మ్యాథమెటిక్స్ ఒకరోజు, ఫిజిక్స్ ఒకరోజు, కెమిస్ట్రీ ఒకరోజు చేసేయచ్చు. రివిజన్ అనేది ఎక్కువ. మరి జస్ట్ ఫార్ములా బేస్డ్, ఫార్ములా అని లాస్ట్ ఇయర్ ఏంటంటే ఫిజిక్స్లో ఎక్కువ ఫార్ములాస్ ఇచ్చాడు, గుర్తుపెట్టుకోండి. ఫిజిక్స్లో ఎక్కువ ఫార్ములాస్ ఇచ్చాడు. కెమిస్ట్రీ అయితే ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి డిటో ఇచ్చాడంట. ఎన్సీఈఆర్టీ బుక్ని ఇనార్గానిక్ కెమిస్ట్రీ, ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి బాగా మంచి క్వశ్చన్స్ ఇచ్చాడు, స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఇచ్చాడు. మరి అదేవిధంగా చూసినట్టయితే last year mathematics, last time mathematics కొద్దిగా లెంతీగా ఉండే, ఈ టైంకు ఈసారి కూడా మ్యాథమెటిక్స్ లెంతీగానే ఉంటాయి. ఎందుకంటే దాని స్వభావమే అంతే, దాన్ని మనం మార్చలేము. మ్యాథమెటిక్స్ ఒక్కొక్కళ్ళు 25 క్వశ్చన్లు ఇస్తారు కదా, 25 క్వశ్చన్లకి 10 క్వశ్చన్ల కంటే ఎక్కువ చేయరు, చేయవసరం లేదు, చేయరమ్మా, చేయరు, ఇంపాసిబుల్ అది. మ్యాథమెటిక్స్లో మ్యాథ్స్లో 25 క్వశ్చన్స్ ఇస్తారు. 25లో ఎవరైతే 10 క్వశ్చన్స్ చేస్తారో, మరి ఫిజిక్స్లో ఎవరైతే 18 క్వశ్చన్స్ చేస్తారో, కెమిస్ట్రీ ఎవరైతే 20 క్వశ్చన్స్ చేస్తారో వీళ్ళందరికీ 99 పాయింట్ పక్కాగా వస్తుంది. 99 పాయింట్ పర్సంటైల్ అనేది పక్కాగా వస్తుంది. మీరు ఎగ్జామినేషన్ అయిన తర్వాత పర్సంటేజ్ వీడియో ఉంటుంది, వీడియోలో కూడా కామెంట్ పెట్టండి. ఎవరైతే మ్యాథమెటిక్స్లో 10 క్వశ్చన్లు, ఫిజిక్స్లో అట్లీస్ట్ 18 క్వశ్చన్స్, కెమిస్ట్రీలో అట్లీస్ట్ 20 క్వశ్చన్స్ చేస్తారో మీకు కంపల్సరీగా అప్పుడు 20 20 30 48 క్వశ్చన్లు, మీకు 48 క్వశ్చన్లు అంటే 4 మార్కులు, 4 రోజులు 16, 16 19, 192 మార్క్స్ మీకు వస్తే మీకు 99% గ్యారంటీ. చూడండి ఇక్కడ 194, 194కి ఇక్కడ 99% రావటం జరిగింది. 200 మార్క్స్, ఇది 196కి ఇక్కడ మీకు 99% రావడం అంటే 48 క్వశ్చన్స్, 48 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన వాళ్ళకి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ బూస్టింగ్ అవుతుంది స్కోరు, గుర్తుపెట్టుకోండి. మీరు మా పేపర్ డిఫికల్టీగా వచ్చింది, మా పేపర్ ఈజీగా వచ్చింది అనేది ఇబ్బంది ఏం పడద్దు. ఎవరికైతే డిఫికల్టీగా వస్తుందో వాళ్ళకి 19. మన లాస్ట్ ఇయర్ కూడా ఏంటంటే లాస్ట్ టైం జనవరి సెషన్లో Jan 28 paper చాలా టఫెస్ట్ పేపర్. మార్నింగ్ పేపర్ అయితే మార్నింగ్ పేపర్ టఫ్గా ఉంది. వాళ్ళకి ఎక్కువ మార్క్స్, వాళ్ళకి 160 మార్కులు వచ్చినా కానీ 99% వచ్చేసింది. లాస్ట్ టైం 99 వచ్చింది. అదేవిధంగా మీరు డిఫికల్టీగా వచ్చిందని ఎవరు బాధపడద్దు. మరి అదేవిధంగా ఈజీగా వచ్చిందని ఎవరు కూడా మరి హ్యాపీగా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి పర్సంటైల్ ఇంపార్టెంట్. పర్సంటైల్ తర్వాత మీకు ర్యాంక్ వస్తుంది. పర్సంటైల్ నుంచి ర్యాంక్ వస్తుంది. ఇది ఇంపార్టెంట్. ఇది jee అందరికీ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు చదవండి. మీరు జస్ట్ రివిజన్ చేయండి. మరి ఒకసారి చెప్తున్నాను, ఈ వీడియో అంటే జస్ట్ రివిజన్ చేయండి. Formula based NCERT, physics, chemistry మిమ్మల్ని సేవియర్స్ అంటారు వీటిని. ఫిజిక్స్ ఈ సేవియర్స్ని మాత్రం వదలొద్దు. ఫిజిక్స్, కెమిస్ట్రీ సేవియర్స్. మ్యాథమెటిక్స్లో అట్లీస్ట్ 10 క్వశ్చన్స్ చేయడానికి ట్రై చేయండి. ఫిజిక్స్లో 18, మరి కెమిస్ట్రీలో అట్లీస్ట్ 20 చేస్తే మీ యొక్క స్కోర్ బూస్టప్ అవుతుంది. All the best student. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. మరి ఏప్రిల్ సెషన్కి ఫోర్త్ మరి సెకండ్ ఎగ్జామినేషన్, మరి కొన్ని రోజులు అయితే అడ్మిట్ కార్డ్ అయితే వచ్చేస్తుంది. 2-3 రోజులు అడ్మిట్ కార్డు కూడా వచ్చేస్తుంది. All the best. Thank you. Bye.